నవరత్నాల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సువర్ణ పాలన అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని వైసీపీ జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. వైకాపా అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా పార్టీ కార్యాలయంలో నిర్వహించిన జన్మదిన వేడుకల్లో జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి ఆయన పాల్గొన్నారు. ముందుగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన జన్మదిన కేక్ ను నాయకులు కార్యకర్తల సమక్షంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కట్ చేశారు. అనంతరం విద్యార్థి విభాగం అధ్యక్షులు పల్నాటి రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని శివప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ స్వరాజ్యం స్థాపించి ప్రజల వద్దకు పాలన అందించిన మహోన్నత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ప్రశంసించారు. నేడు ఆయన పుట్టినరోజు వేడుకలను రాష్ట్రమంతా పండుగ వాతావరణంలో జరుగుతున్నాయని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని పలువురు నాయకులు ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఒంగోలు సమన్వయకర్త చుండూరి రవిబాబు, పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదన్న, పార్టీ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, రాష్ట్ర కార్యదర్శులు రమణారెడ్డి, వెంకటేశ్వరరావు, బొట్ల రామారావు, లీగల్ సెల్ అధ్యక్షులు నగిరికంటి శ్రీనివాసరావు, కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు రవీంద్రారెడ్డితో జెడ్పీటీసీ వేమా శ్రీను, ఇనగంటి పిచ్చిరెడ్డి, బుల్లెట్ కృష్ణారెడ్డితో పాటు నాయకులు, డివిజన్ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ సార్ ఒకసారి సార్.
సార్ సార్ ఒకసారి సార్.
Sir sir.
ఈరోజు మా ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పార్టీ ఆఫీస్లో కోలాహలంగా మా నాయకుడు పుట్టినరోజు సంతోషంగా చేసుకున్నాము. దాంట్లో భాగస్వామ్యంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపులు కూడా ఏర్పాటు చేశాము. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నవరత్నాల పథకాలు పెట్టి ప్రతి పథకానికి కూడా గతంలో ఎప్పుడూ లేని విధంగా ప్రతి పథకం కూడా పేదవాళ్ళందరికీ గడప గడప చేసే నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈరోజు జగన్మోహన్ గారి పండగ పుట్టినరోజు అంటే వాళ్ళ కుటుంబం వరకే కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి ఊరు వాడ ప్రతి ఒక్కరూ జగన్మోహన్ గారికి చూసి బెనిఫిట్ పొందిన ప్రతి కుటుంబం కూడా, రాజశేఖర్ గారి కుటుంబాన్ని ప్రేమించే ప్రతి కుటుంబం కూడా ఈరోజు సొంత మనిషి బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నట్టు చేసుకుంటున్నారు. కాబట్టి అటువంటి నాయకుడు ఇంకా దేవుడి దీవెనలతో, ప్రజల దీవెనలతో ఈ రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి అయ్యి ఇంకా ఒక 20 సంవత్సరాలు ఆ నాయకత్వంలో ఈ రాష్ట్రం పనిచేస్తే ప్రతి పేదవాడు కూడా బాగుంటాయని చెప్పి అందరూ కోరుకున్నారు. కాబట్టి ఆయన ఇదే విధంగా సంతోషంగా ఉండి ప్రతి పేదవాడికి కష్టాల్లో ఆయన ఉండి, ఆయన సుఖాల్లో కూడా ఉండి ప్రజల కోసం, పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా అలుపెరగని పోరాటం చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి చేసే ఎన్నో గవర్నమెంట్ వ్యతిరేక పనుల మీద పోరాటం చేసి ప్రజల కోసం దగ్గర ఉండే నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా 100 సంవత్సరాలు ఇదే విధంగా సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆంధ్ర రాష్ట్ర ముద్దుబిడ్డ, సంక్షేమ రథసారథి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు ఈ రాష్ట్రంలోని ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తకు తెలియజేస్తూ ఉన్నాం. అలాంటి నాయకుడిని రాష్ట్రం అంటే ఓడించినందుకు బాధపడుతూ మళ్ళీ త్వరితగతిన ఆ పాలన కావాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కోరుకుంటున్నారు. కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఆయనకి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటా ఉన్నాం.
ఈరోజు 52వ సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, పేదవాళ్ళ కోసం నవరత్నాల పథకాలు 100కి 100% నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ మనకి పేదవాళ్ళ కోసం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం 2029లో మళ్ళీ ముఖ్యమంత్రిగా 100కి 100% ముఖ్యమంత్రిగా చేసుకోవటానికి అందరం కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ.
ప్రియతమ నాయకులు, ప్రజానాయకులు, సంక్షేమ సారథి, సర్వజనుల యొక్క క్షేమాన్ని, ఈ రాష్ట్ర అభివృద్ధిని హితోధికమైనటువంటి పద్ధతిలో 100 సంవత్సరాలకు బాటలు వేసినటువంటి మహానాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 52 జన్మదినాలు అయిపోయి 53వ జన్మదినం ప్రారంభమైనటువంటి సందర్భంగా ఒంగోలులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ఆయన పుట్టినరోజుల పండుగలో జరపడం అనేటటువంటిది ఎంతో హర్షదాయకం. జిల్లా వ్యాప్తంగా కూడా ప్రకాశం జిల్లాలో మారుమూరు గ్రామాలు సైతం ఈ రోజున చాలా బ్రహ్మాండంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఆఫీసులో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం, వందలాది మంది కార్యకర్తల అభిమానులంతా వచ్చి రక్తం ఇచ్చేటటువంటి దానికి కూడా ముందుకొచ్చి ఆయన యొక్క సేవా తత్పరత అనేటటువంటి దానికి నిదర్శనంగా భవిష్యత్ తరాలకు ఆదర్శవంతమైనటువంటి నాయకుడిగా 100 సంవత్సరాల ఆయుష్ని భగవంతుడు ప్రసాదించాలని చెప్పి వారి యొక్క పాలనలో ఈ దేశం సుభిక్షమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహానేతగా, గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించినటువంటి యువ నాయకుడిగా ఆయన ఖ్యాతి స్థిరపడాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.